నిన్న భద్రాచలం పట్టణంలో బహుళ అంతస్తు ఆరు ఆరు స్టోర్ల అంతస్తు ఇసుక నిల్వ కూలి చనిపోయిన కుటుంబాలకు ఎంఆర్పిఎస్ ఎంఎస్పి తరఫున, అట్లనే పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి తరఫున ఆ కుటుంబాలకి ప్రగా ప్రగాఢ సానుభూతిని ఎంఆర్పిఎస్ తరఫున తెలియజేస్తూ, నగర నడిబొడ్డున్నే నాసిరకం పనులు జరుగుతూ జరుగుతుంటే ప్రభుత్వ అధికారులు, ఈవో గారు మరి నడిబొడ్డున్నే ఇంత నాసిరకం పనులు జరుగుతుంటే వాళ్ళు వీటికి పర్మిషన్ ఇచ్చి వాళ్ళు సేద్యం చూస్తూ వీరి ప్రాణాలకి హాని హాని కలిగినందున ప్రభు దీనికి సంబంధించిన అధికారులను, ఈవోని తక్షణమే అరెస్ట్ చేయాలని, ఈ ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా నాసిరకం ప్రభుత్వం. ఇది కూడా ఈ బిల్డింగ్ కూలినట్టు ఎప్పుడు కూలితో తెలని పరిస్థితి. కాబట్టి ఈ మృతులకు కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించాలని, అట్లనే దీని దీనికి బాధ్యులైన వారిని తక్షణమే అరెస్ట్ చేయాలని, నిన్న జరిగిన కాడ నుంచి ఈనాటి వరకు కూడా ఆ బాధ్యత కుటుంబాల కాడికి వచ్చి ఏ అధికారి కానీ ఎవరు కానీ వచ్చి వారిని సందర్శించి వారికి సానుభూతి కూడా తెలియజేయని పరిస్థితిలో ఉందంటే మరి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేయాలనుకుంటుందో ఈ ప్రభుత్వం కూడా తొందరగా కూలిపోద్దని ఇందాక చెప్పినట్టుగా ఈ విషయంలో ఎవరి వల్ల న్యాయం కాదు, కానీ తప్పకుండా కృష్ణమాదిగ గారిని తీసుకొచ్చి ఈ భద్రాచలం ఈ రెండు మూడు రోజులలో ఈ జిల్లా కమిటీ తరఫున, మా ఖమ్మం జిల్లా భద్రాచలం జిల్లా తరఫున తప్పకుండా కృష్ణమాదిగ గారిని సపరేట్గా తీసుకొచ్చి ఈ బాధిత కుటుంబాలకి న్యాయం జరిపిస్తానని తెలియజేస్తూ జై మాదిగ, జై మంద కృష్ణమాదిగ.